మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతానికి చాలా అవినాభావ సంబంధం. వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మా ప్రస్థానం పాదయాత్రలతోని హుస్నాబాద్ రావడం జరిగింది. బొమ్మ అప్పుడు ఎమ్మెల్యే మద్దిచెట్టు చౌరస్తాలో పెద్ద సభ పెట్టి బస్ యాత్రలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక కూడా ఆయన హెలికాప్టర్లు వచ్చి 9/9/2007 సంవత్సరం నాడు ఆయన ఫౌండేషన్ వేసాడు. 3 ప్రాజెక్టులు, గౌరవెల్లి, గండిపల్లి, తోటపల్లి ప్రాజెక్టు. అంటే ఈ ప్రాంతం మీద ఆయనకు ఎనలేని ప్రేమ ఉన్నది. ఇప్పుడు మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రాజకీయంగా కరీంనగర్లో పార్లమెంట్కు నిలబెట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇట్లా ఎంతోమందికి రాజకీయ జీవితం ఇచ్చిండు. పేద ప్రజలను ప్రభుత్వం ద్వారా ఎట్లా ఆదుకోవచ్చు, వాళ్ళకి ఎట్లా సహకారం చేయొచ్చు, ఎట్లా వాళ్ళ పథకాలు పెట్టి కన్న తల్లిదండ్రులు పిల్లలను ఎట్లా వృద్ధిలోకి తీసుకొస్తారో పెంచి అట్లా ప్రజలను కూడా ఒక పాలకుడు నిజమైన ఒక తల్లి తండ్రి ప్రేమ ఉంటే ఎట్లా చేయొచ్చో చేసి చూపించగలిగిన ఒక గొప్ప నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. మానవతావాది, హృదయం ఉన్న వ్యక్తి, చాలా గొప్పవాడు. భారతదేశ పార్లమెంటు రాజకీయాల పట్ల నెహ్రూ, గాంధీ, అంబేద్కర్, తర్వాత వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ ఏం కలలు కన్నారు, ఆ కలలల్లా ఈ రాజశేఖర రెడ్డి సాబ్ పాదయాత్ర, బస్సు యాత్ర, ప్రభుత్వంలో చేసిన సంక్షేమ పథకాలు కొన్ని కలిసి వచ్చినాయి. ఇంకా మనం వాళ్ళ అడుగుజాడలో పోవాలి. రేవంత్ రెడ్డి గారు 15 తారీఖు లోపే మనకు 2 లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నాడు అని మాట ఇచ్చాడు. వర్షం పడకపోతే కాంగ్రెస్ చేయబట్టే పడతలేదంటారు. ఎన్నో అవినీతి పనులు చేసి జైళ్ళల్లో ఉన్నారు పిల్లలు, కానీ ఇంకా వాళ్ళ మాటలు, వాళ్ళ అహంకారము, వాళ్ళ ఆవేశం తగ్గుతలేదు. పార్లమెంట్లో ఉన్న మళ్ళీ మూడోసారి వచ్చిన ప్రధానమంత్రి కూడా ఆవేశంగా మాట్లాడుతున్నాడు. దేశ సంస్థలన్నీ ప్రైవేట్ చేసి ఉద్యోగాలు ఇయ్యక మొన్న 24 లక్షల మంది పిల్లలు నీట్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో మొత్తం అవినీతి జరిగింది. దేవుళ్ళకు మనం ఎంత మొక్కానో అంత మొక్కాల ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఏం చేస్తామో తీసుకొస్తూ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.